పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి తృతీయ స్థానంలో ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానంలోనే శుక్రుడి యొక్క సంచారం కూడా జరుగుతుంది 6వ తేదీ వరకు. తర్వాత 7వ తేదీ నుంచి శుక్రుడు చతుర్థ స్థానంలో ఉంటాడు. జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి వారు ఒక గొప్ప ఉన్నతమైనటువంటి స్థితికి చేరటానికి సరైనటువంటి గ్రహస్థితి ప్రస్తుతం కనిపిస్తున్నది. అంటే ఇప్పటి వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ఏ స్థానంలో ఉన్నా ప్రస్తుతము జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే శాసించేటటువంటి స్థాయికి ఎదుగుతారు. శాసించేటటువంటి స్థాయికి. దానికి కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి ఉచ్చ స్థానంలో ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు. రాస్యాధిపతి ఉచ్చస్థానంలో విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. ఈ ఉచ్చస్థానంలో సంచరించేటటువంటి కుజుడి యొక్క ప్రభావం కారణం చేత అయిన వాళ్ళ నుంచి, బంధువుల నుంచి, మిత్రుల నుంచి, తల్లి తరపు బంధువుల నుంచి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు పొందుతారు. ఇది మాత్రమే కాకుండా మిత్రబలం కూడా పెరుగుతుంది, సోదర బలం కూడా పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది. ఎవరైతే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు కోర్టు కేసులతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారికి చక్కగా మంచి ఫలితాలు పొందుతారు, పొందేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అలానే మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి గురుడు 6వ స్థానంలో ఉన్నాడు. ఉన్నప్పటికీ గురు వీక్షణం కూడా మీ రాశికి 2వ స్థానం ధనస్థానం మీద ఉన్నటువంటి కారణం చేత ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి అన్లిమిటెడ్ మనీ అంటే అపరిమితమైనటువంటి ధనం ఈ మాసంలో వచ్చేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చతుర్థ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక జరిగింది. రవి శని గ్రహాలు కూడా అక్కడ మీకు చతుర్థ స్థానంలోనే ఉన్నాయి. ఎప్పుడైతే ఈ రవి బుధ గ్రహాల యొక్క కలయిక చతుర్థ స్థానంలో విద్యాస్థానంలో జరుగుతూ ఉందో 7వ తేదీ వరకు బుధుడు చతుర్థ స్థానంలో ఉంటాడు. 7వ తేదీ తర్వాత పంచమ స్థానంలోకి వెళ్తాడు. అంటే 7వ తేదీ లోపు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో అంటే ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తూ ఉంటారో అటువంటి వారు 7వ తేదీలోపు కనుక మంచి నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే ఆ నిర్ణయం శీఘ్రంగా అమలయ్యేటటువంటి విధంగా అమలు అవుతుంది. అంటే అంత గొప్ప గ్రహస్థితి ఇక్కడ జరుగుతుంది. అలానే చతుర్థ స్థానంలో రవిశని గ్రహాల యొక్క కలయిక కొన్ని రకాలైనటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులను ఇక్కడ వీరికి తీసుకొస్తుంది. తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యం విషయంలో ఈ రాశివారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అలానే తండ్రి కొడుకుల మధ్య కూడా అభిప్రాయ భేదాలు అనేటటువంటివి రాకుండా చూసుకోవాలి. అంతర్గతంగా శత్రువులు పెరుగుతూ ఉంటారు, వారిని పెరుగుతూ ఉంటారు, అవి కూడా ఒక రకంగా గమనించుకుంటూ ఉండాలి. ఇంకా సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి వచ్చేటప్పటికి ఎక్కడ 3, 4 స్థానాల్లో సంచరిస్తున్నాడు. ఈ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క సంచారం 3, 4 స్థానాలలో సంచరిస్తున్నటువంటి కారణం చేత అద్భుతమైనటువంటి వ్యాపార యోగం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. నూతనంగా చేసే ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి. పెట్టుబడులు కూడా బాగా కలిసి వస్తాయి. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. కాలం పూర్తిగా అనుకూలంగా ఉంది కాబట్టి ధైర్యంగా సకాలంలో పనులు ప్రారంభించండి. మీరు చిన్న పని కనుక మొదలుపెట్టినట్టయితే, అంటే చిన్న ప్రయత్నంతో పెద్ద ఫలితాన్ని పొందే అవకాశం కూడా కలుగుతుంది. దాంతోపాటు మీ రాస్యాధిపతి తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మిత్రుల సహకారంతో బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు కూడా కనిపిస్తుంది. సమాజంలో వృశ్చిక రాశి వారికి గౌరవ మర్యాదలు అనేటటువంటివి కూడా చక్కగా పెరుగుతూ ఉంటాయని చెప్పవచ్చు. ఇంకా ఎవరైతే విదేశీ ప్రయత్నం కోసం, విదేశీ యోగం కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి కూడా అనుకూలమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఏ విధంగా ఉంటుందంటే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ ఉదయం 8:18 వరకు కొద్దిగా ఇబ్బంది కలిగించేటటువంటి, మానసికమైనటువంటి అశాంతిని కలిగించేటటువంటి సంఘటనలు 1, 2 చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆ తర్వాత 2వ తేదీ ఉదయం 8:18 నుంచి 4వ తేదీ సాయంత్రం 4:21 వరకు ఉండేటటువంటి సమయంలో రావలసిన ధనం రాకుండా అలా ఆగిపోతుంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఎవరైతే మీకు ధనాన్ని ఇస్తానని చెప్తూ ఉంటారో, ఎవరి దగ్గర నుంచి అయితే మీరు ధనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారో ఆర్థికపరమైన వ్యవహారాలు కొద్దిగా ఇబ్బంది కలుగుతూ ఉంటాయి. ఆ తర్వాత 4వ తేదీ సాయంత్రం 4:21 నుంచి ఈ రాశి వారికి అపరిమితమైనటువంటి ధనయోగం అనేటటువంటిది కూడా కలుగుతుంది. 4వ తేదీ సాయంత్రం 4:21 నుంచి 6వ తేదీ రాత్రి 8:30 వరకు కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీకు ఉద్యోగం చేసేటటువంటి వారికి ఉద్యోగ పై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతూ ఉంటారు.
చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తూ ఉంటుంది. 6వ తేదీ నుంచి 8వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి యోగంతో కూడుకున్నదని చెప్పవచ్చు. 8వ తేదీ రాత్రి 9:20 నుంచి 10వ తేదీ రాత్రి 8:40 వరకు ఉండేటటువంటి సమయంలో విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కానీ, గృహ సంబంధమైనటువంటి విషయాలలో కానీ, ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కానీ మంచి ఫలితాలు పొందుతారు. 10వ తేదీ రాత్రి 8:40 నుంచి 12వ తేదీ రాత్రి 8:30 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో సంతానపరమైనటువంటి విషయాలలో శుభవార్తలు వింటారు. మీరు అంటే ఎవరైతే ఇప్పటి వరకు మీ పిల్లల యొక్క చదువు విషయంలో కానీ, పెళ్ళిళ్ళ విషయంలో కానీ, లేదా ఉద్యోగం విషయంలో కానీ ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో ఆ సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ఆ ఆటంకాలన్నీ తొలగిపోయి చక్కటి శుభవార్తలు వింటూ ఉంటారు. 12వ తేదీ రాత్రి 8:30 గంటల నుంచి 14వ తేదీ రాత్రి 10:40 వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా ఆరోగ్య భంగం కల్పిస్తుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఇక్కడ తీసుకోకుండా ఉండటం మంచిది. ఇక 14వ తేదీ రాత్రి 10:40 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని, ఆకస్మికమైనటువంటి ధనయోగాన్ని, ధనలబ్ధిని చేకూరుస్తూ ఉంటుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ఒక అంటే శాసించేటటువంటి స్థితికి, శాసించేటటువంటి స్థాయికి ఎదిగేటటువంటి విధంగా ప్రస్తుత గ్రహస్థితి ఉంది. మరి ఇంత గొప్ప గ్రహస్థితి వలన వృశ్చిక రాశిలో ఉన్న అందరికీ ఫలితాలు పొందుతారు. మరి అందరూ పొందుతారంటే అందరూ పొందుతారు. ఎవరైనా పొందలేరా అంటే ఒక 90% మంది పొందుతారు. ఆ 5-10% మంది ఎందుకు పొందలేరంటే వారి వ్యక్తిగత జాతకాలలో ఏర్పడినటువంటి దోషాల యొక్క ప్రభావం అయి ఉండవచ్చు. వారికి జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా కనుక ఉంటే అటువంటి వారు మంచి ఫలితాలు పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.